nandyalలో దారుణం. క్యాబ్ డ్రైవర్పై దాడి చేసిన గుర్తు తెలియని దుండగులు. రాత్రి 9 గంటల సమయంలో గుర్తు తెలియని దుండగులు ముఖాలకు గుడ్డలు చుట్టుకొని వచ్చి రైతునగర్ సమీపంలోని జాతీయ రహదారి పక్కన వెంచర్లో ఉన్న కారులోని ప్రభాస్ అనే 26 ఏళ్ల యువకుడిపై విచక్షణారహితంగా రాళ్లతో, కత్తితో దాడి చేసి డబ్బులు లాక్కొని కారును ధ్వంసం చేసి పరారయ్యారు. యువకుడితో పాటు మరో యువతి ఉందని, ఆమెపై కూడా అఘాయిత్యానికి పాల్పడి బంగారు గొలుసు, డబ్బు దోచుకెళ్లినట్లు విశ్వసనీయ సమాచారం. మరి నిజంగా ఏం జరిగింది అనేది పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది. మరి ఇది దారి దోపిడీ దొంగల పనా లేక ఇతర కారణాలు ఉన్నాయా అన్న కోణంలో సంఘటనా స్థలానికి చేరుకొని nandyal ASP Javalli, CCS Nandyal తాలూకా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రాణాలతో బయటపడిన క్యాబ్ డ్రైవర్ ప్రభాస్ nandyal ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. nandyalలో వరుస దోపిడీలు జరుగుతుండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
cc తెలియదు పెడతా. ఏం చేయాలా ఇప్పుడు? ఏం చేయాలంటే రికార్డ్ చేసి ఇవ్వాలి మీకు, అంతేనా?
హ్మ్. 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 ఆ! ఓకే అన్న.
వాళ్ళు వెనకాల నుంచి వచ్చేసారు. నేను టాయిలెట్ పోసుకుంటున్నాను, వెనకాల నుంచి గట్టి కొట్టేసారు. కొట్టేసరికి నువ్వే పడిపోయాను. టాయిలెట్ పోసుకున్నాను, ఆడ ఆపిన వెనకాల నుంచి ఈడ కొట్టిండు బ్రో కరెక్ట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టేసరికి ఆటే పడ్డా. లోపల తీసుకుపోయినా అన్నారు.
హ్మ్.
తీసుకుపోయి నిలవను అన్నారు. సరే నిలవన్నా. ఓ పక్క కొడుతున్నాడు, ఓ పక్క డబ్బులు అడుగుతున్నాడు. డబ్బులు ఇచ్చేసిన, పైసా పైసా అంటున్నాడు.
హ్మ్.
అంటే ఏం చేసా, అరే లేవురా భయ్యా అని చెప్పి నేను సీరియస్ అయ్యి మిద్దికి పోతుంటే నాకు ఇంకా ఎక్కువ కొట్టేసేసరికి నా కళ్ళు కనపడలే. ఇది కొట్టేశాడు ఇక్కడ కత్తితో ఇక్కడ కొట్టేసేసరికి నేను పడిపోయినా.
హ్మ్.
పడిపోతే కాళ్ళు చేతులు కట్టనీకి ట్రై చేశాను.
హ్మ్.
కథం పడదాను.
హ్మ్.
ఆ మాట వినే లోపల రివర్స్ వాళ్ళ మీదకి వెళ్ళినా.
హ్మ్.
ఒకడు పారిపోయినాడు. ఇంకా వెంటనే వాళ్ళు కారు తీసుకొని, నేను కారు తీసుకొని రివర్స్ కొట్టి డైరెక్ట్ వాళ్ళు వెళ్ళిపోదామని ట్రై చేస్తుంటే గట్టిగా రాళ్ళు తీసుకొని కొట్టినారు.
హ్మ్. హ్మ్.
కట్టెలో రాళ్ళతో కొట్టేసరికి ఆడనే పడిపోయారు.
హ్మ్.
ఆడనే పడిపోతే ఇంకా ఎక్కువ రివర్స్ అయిపోయినాను. రివర్స్ అయిపోయేసరికి వాళ్ళు ఒకడేమో అటు వెళ్ళిపోయినాడు, ఒకడేమో ఇటు వెళ్ళిపోయినాడు డబ్బులు తీసుకొని.
హ్మ్.
నేను ఆడించి పరారు అయిపోయినా. కంప్లీట్ రివర్స్ వచ్చేసిన. వచ్చేసి ఒక చోట దాక్కొని దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నిదానంగా మెయిన్ రోడ్కి వచ్చి పడిపోయారు అన్నమాట. ఇది జరిగింది. వాళ్ళైతే టవల్ కట్టుకొని వెళ్ళిపోయినారు.
అసలు మీరక్కడ ఎందుకెళ్ళినారు అక్కడికి?
నేను ఆ రూట్ నుంచి వస్తున్నాను అన్న.
హ్మ్.
ఆ రూట్ వస్తా నేను
ఏం చేస్తుంటారు మీరు?
క్యాబ్ డ్రైవర్ అన్న, Cab driver.
Cab driver. హ్మ్. ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు?
ఆడ డాబా ఉంది కదా, ఆ డాబా నుంచి కొంచెం ముందరకు వచ్చి రైతునగర్ బ్రిడ్జ్ ఉంది కదా, ఆడ దిగుదామని చూస్తున్నా.
హ్మ్.
ఆ గ్యాప్లో ఆడ పోస్ట్ అని చెప్పి నేను నిలబడుకొని ఉన్నా అంతే. ఆ గ్యాప్లో కొట్టింది.
అంటే కానీ మీతో పాటు ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టినారని చెప్పి తెలిసింది.
ఇబ్బంది ఏం పెట్టలేదు అన్న. అది అమ్మాయి కరెక్టే మనకైతే.
మీ పోతుకు హ్మ్.
ఇంకోటి ఏంటంటే వాళ్ళని కూడా ఏం చేయలేదు కానీ మరి గోల్డ్ తీసుకున్నారని తెలిసింది నాకు కూడా అప్పుడే తెలిసింది.
హ్మ్. హ్మ్. ఆ అమ్మాయి ఎక్కడుందిప్పుడు?
నాకు నేను చూడలేదు.
ఆ అమ్మాయి ఎక్కడుంది?
వాళ్ళ ఇంట్లో ఉన్నారు.
పేరే సర్లే.
ఇంకోటి అన్న, ఎవరికైతే ఇబ్బంది లేదు, నాకు గట్టిగా ఉన్నా అన్న.
హ్మ్. మీరు అటాక్ చేసినారా?
నేను అటాక్ చేసిన, కత్తి తీసుకొని అటాక్ చేసిన, వాళ్ళ కత్తి తీసుకొని అటాక్ చేసిన.
హ్మ్. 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 ఎంతమందొచ్చినారు?
ఈడ పడింది నాకు. ఇద్దరు వచ్చినారు అన్న.
ఎంతమంది? ఇద్దరొచ్చినారు.
ఒకరిని అటాక్ చేస్తే వెనకాల నుంచి ఇంకోటి అటాక్ చేసారు.
హ్మ్. ఎట్ల ఎట్లొచ్చినారు వాళ్ళు?
ఒకడు రాళ్ళతో కొడుతున్నాడు, ఒకటి
ఎట్లా?
టవల్ కట్టేసుకొని వచ్చినారు.
హ్మ్.
ఓన్లీ కళ్ళు ఒకటే కనబడుతున్నాయి, టవల్ కట్టించుకొని వచ్చినారు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ బీహార్ మాటలు ఉంటాయా, అవే మాటలు మాట్లాడుతున్నారు.
హ్మ్.
మన ముస్లిం కాదు, హిందూ కాదు, ఎవరు కాదు, పక్కా అనకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాటలు నాకు తెలుసు.
హ్మ్.
నన్ను కూర్చో అనడము, తిరుగు అనడము, పైసా దే
హ్మ్.
అనడము, డబ్బులు.